వైసీపీ పార్టీ మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ మీడియా ద్వారా మాట్లాడారు వివరాల్లోకి వెళ్తే శ్రీ సత్యసాయి జిల్లా పెనుగుండలో వైసీపీ పార్టీ మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ మీడియాతో మాట్లాడుతూ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంపై అసత్య ప్రచారాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు లడ్డూ ప్రసాదంపై కూటమి ప్రభుత్వం చేస్తున్న అసత్య ప్రచారాలు మానుకునిది మంచి పద్ధతి కాదని సాక్షాత్తు ఆ దేవుడే చూస్తూ ఉంటాడని త్వరలో ఆ దేవుడు ప్రజలు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్తారని ఆమె ఆరోపించారు ప్రభుత్వం ఏదైతే అనిమల్ ఫ్యాక్ కంటెంట్ ఉంది లభ్యంగా ఉంది చెప్తున్నారు ఈ రోజుకి ప్రజలందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున ఒక క్లారిటీ వచ్చింది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారో మన లోకేష్ బాబు గారు ఇంకొక రకంగా చెప్తున్నారు అదేవిధంగా ఎప్పుడైతే ఒక టెండరింగ్ అనే ప్రొసీజర్ జరిగిన తర్వాతనో కూడా టీడీపీ హయాంలో పదిహేడుసారి రిజెక్ట్ అయిన కంటైనర్సు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో రిజెక్ట్ అయింది అని ఇప్పటికే అప్పుడు కూడా క్లారిటీ ఉంది అయితే ఈరోజు ఒకటి సూటిగా అడుగుతున్నాను కుటుంబ మా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వస్తున్నారని మీరు ఎందుకు భయపడుతున్నారు అంటే ఆయన తిరుమల దర్శనం చేసుకుని బయటకు వస్తే మీ పాపాలని బయటకు వస్తాయన్న భయమ మీకు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరైనా తప్పులు చేస్తే ప్రాయశ్చిత్తం కోసం దీక్ష చేస్తారు ఆయన మన పైన అభండంలోకి ఆయనే పరంగా దీక్షలు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా తప్పు వాళ్దే అనే సాంకేతం కూడా ఆయన నిర్ణయిస్తున్నారు ఎందుకంటే మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారంటే అందరికీ కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నారో మన జెడ్పీలు అదేవిధంగా ఎంపీ అందరికీ కూడా ఫార్టీ వన్ ఏ నోటీస్ జారీ చేసినారు మీకు ఎందుకు అంత భయం ఎవరైనా తిరుమలకు వెళ్ళినా కూడా మేము ప్రోటోకాల్ ప్రకారం వెళ్తాము దర్శనం చేసుకుంటాము దేవుని దర్శనం చేసుకుంటాము ఆశీర్షాలు తీసుకుని బయటకు వస్తాము మీరు ఎందుకు అంత భయం మళ్ళా సెక్షన్ థర్టీగా మీరు జారీ చేశారు ఎందుకు జారీ చేశారు మీకు భయం జగన్మోహన్ రెడ్డి అంటే మాస్గా ఉంటారు ఫాలి మాస్గా ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తరలిస్తుంది తిరుమలకు అనే భయంతో ఈరోజు మీరు సెక్షన్ అమలుగా చేశారు మీరు భయంతోనే పోటీ పని నోటీస్ సర్వ్ చేశారు మీరు ఈరోజు భయంతోనే జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఏదైనా నిజంగా క్రౌడ్ కనిపించింది అంటే ఇంకా మీ కూటమి ప్రభుత్వం ఈ ఈరోజే మీరు జీరో అయిపోతారనే భయంతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి చర్యలు పాల్పడ్డా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి డిక్లరేషన్ గురించి మాట్లాడాలంటే ఆయన చెప్పినాడు మానవతమే మానవీయత నా ధర్మం రాసుకోండి డిక్లరేషన్ చెప్పినాడు అంటే ఇట్లా ఏకైక గట్స్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి అన్నారు ఎంత గట్స్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి పీఎం గారికి లేఖ రాసినారు మోడీ గారికి లేఖ రాసినాడు ఆయన నిజంగా మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి మేమంతా కూడా నిరపరాధులు కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు మేమే కోరున్నాం మేమే సిబిఐ కూడా కోరుతున్నాం సిట్ మూలక మేము సిట్ మూలక చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు సిట్ మూలక దర్యాప్తు చేస్తామని నిజంగా సిట్ మూలక సిట్ అంటే సిట్ స్టాండ్ అండ్ స్టాండ్ ఉంటారు ఆ కమిటీలో కాబట్టి మాకు ఆ కమిటీ పైన నమ్మకం లేదు మేమే చెప్తున్నాం కదా సిబిఐ విచారణ చేయండి మళ్ళీ మోడీ గారికి ఎంత ఖర్చు ఉంది మా జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మోడీ గారికి లెటర్ రాస్తున్నాము అదేవిధంగా కోర్టు ద్వారా విచారణ చేయండి మేము అంటున్నామంటే మేము నిర్దోషులు ఏదైతే ఆరోపలైతే కూటమి ప్రభుత్వం ఈ రోజు చేసినారో అవన్నీ నిరాధారం కాబట్టి ఈ అనిమల్ ఫ్యాట్ కంటెంట్తో గడ్డులో కల్తీ అయిన విషయం ఖచ్చితంగా నూటికి నూటి శాతం అది తప్పు కాబట్టి సరిలేదు కాబట్టి అది కేవలం వాళ్ళు రాజకీయంగా ఒక హండ్రెడ్ డేస్ ఫెయిల్యూర్ అయినారు కాబట్టి వాళ్ళ పరిపాలనలో ఆ ప్లాట్ఫామ్ వాడుకొని మన పైన అభనాలు ముట్టినారే తప్ప ఇది రాజకీయం కోసం ఆయన చేస్తారు తప్ప ఇంకా ఏ ఒక్క మంచి ఉద్దేశం దీనిలో లేదని ప్రజలందరూ కూడా గమనించరు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆలయంలో కూడా ఈరోజు పూజ చేసి ఆ వెంకటరమణ స్వామిని అందరూ కూడా కోరుకుంటున్నాం అయ్యా నీ పేరు వాడుకున్నారు ఈరోజు రాజకీయానికి అతి త్వరలోనే వాళ్ళకి కలియుగ ప్రత్యక్ష దైవం నువ్వు కాబట్టి అతి త్వరలోనే వాళ్లకు నువ్వు చూపెట్టాలా అనే ఒక ప్రార్థన అయితే సల్లించినాము ఖచ్చితంగా దీని దైవ నిర్ణయం అనేది దేవుడే జారీ చేస్తానని నమ్ముతూ ఇట్లాంటి చిన్న చిన్న చిట్కా పరిపాలన రాజకీయం ఖచ్చితంగా మానుకోనాలే కూడా సాధమని చెప్తూ ఈరోజు వాళ్ళందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నారు